ఊరుకొండపేటలో చేసిన దుండగులను శిక్షించాలి. మహిళల అత్యాచారాలు చేసే దుండగులను శిక్షించాలి. ఊరుకొండపేటలో అత్యాచారం చేసిన దుండగులను, వెళ్ళిన అమాయక మహిళలపై అత్యాచారాలు చేసిన దుండగులను, మహిళలపై రక్షణ లేకుండా దుండగులను, అత్యాచారం చేసిన దుండగులను శిక్షించాలి. మహిళ మహిళలపై అత్యాచారం చేసిన దుండం చేసిన దుండగులను. ఈరోజు మొన్న జరిగిన సంఘటనలో ఈరోజు మహబూబ్ నగర్ మెట్టుగడ్డలో అన్ని కుల సంఘాలు, కుమ్మరి సంఘంకి వెళ్ళి మరి ఆంజనేయులు, మరి అదేవిధంగా బేడా బుడగ జంగంకి వెళ్ళి యాదన్న గారు, మరి అదేవిధంగా కంసాలికి వెళ్ళి మన యాదగిరి సారు, మరి అదేవిధంగా మరి లంబాడి సంఘంకి వెళ్ళి దసరు నాయక్ గారు, మరి అదేవిధంగా మన ముస్లిం మైనార్టీ నాయకులు జాంగీర్ భాయ్, మరి వీళ్ళంతా పాల్గొని ఒకటే మాది ముక్త కంఠంతో ఖండించేది ఏంది కుల సంఘాలకు వెళ్ళి అంటే, రేపు ఏ మహిళ గిట్లా గుడికాడికోవాలంటే రక్షణ కరువైంది, ఇలాంటి అల్లరి ముఖలను బహిరంగంగా శిక్షించాలి. ఎందుకంటే ఇది ఒక దేవ దర్శనానికి చాలామంది మరి ఎంతోమంది ఎవరికి భయపడరు, కానీ ఒక దేవుడు అంటేనే నమ్మకం ఉంది. ఆ నమ్మకంలో క్రమంగానే ప్రతి ఒక్కరు దేవుని కాడికి పోతారు. ఆ దేవుని కాడికి పోయే క్రమంలోనే ఇలాంటి అల్లరి ముక్కలు చేసే శాస్త్రాలను మరి ఆమెను ఒక ఏడు మంది మరి సామూహిక అత్యాచారం చేసిండ్రంటే ఇది ఎంతవరకు సమంజసము? వారిని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే లేదంటే ఇప్పుడు ఈ ఈ యొక్క సంఘటన పునరావృతం అయితే రేపు జరిగే ఎవ్వరికి నమ్మకం లేకుండా పోతుంది. అయితే నేనేమో నేనేం చెప్తున్నా, ఒకటే ఖండిస్తున్నా, విన్నవించుకునేది ఒకటే ఏంటంటే వాళ్ళను బహిరంగంగా శిక్షించాలి. వాళ్ళ ఫోటోలు తీసి ప్రతి ఒక్క గుడికాడ పోస్టర్ వేసి పబ్లిసిటీ చేయాలి. ఎందుకంటే ఇలా చేస్తే ఇలాంటి శిక్షలు పడతాయని బహిరంగంగా చేస్తేనే రేపు ఆడవాళ్ళకు రక్షణ కరువు అవుతుంది. ఇంతకు ముందుకు పాత బస్తీలో ఇట్లా మరి ఏం జరిగింది, స్నేక్ గ్యాంగ్ అని ఒక గ్యాంగ్ తిరిగి మరి ఆడవాళ్ళను మరి వాళ్ళకు రక్షణ లేకుండా పోతే అక్కడ అప్పుడున్న గవర్నమెంట్ ఆ స్నేక్ గ్యాంగ్ బాగా కఠినంగా శిక్షించింది. ఇప్పుడున్న గవర్నమెంట్కు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, వాళ్ళ మీద ఏమైతే కేసులు ఉన్నాయో కేసులు కఠినంగా శిక్షించాలి. లేదంటే మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విధానం ఏమైతే మనము వాళ్లకు ఉరిశిక్ష పడాలని నేను అప్పీల్ చేసుకుంటున్నా. లేదనే క్రమంలో ఇట్లా మనము ఆ ఉరిశిక్షకు అమలయ్యే సెక్షన్లు ఇట్లా మనం ఏవైతే సవరణలు చేసుకోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండో అలాగే మనం గిట్లా చేసి వాళ్ళ ఖచ్చితంగా బహిరంగంగా ఉరితీస్తేనే రేపు సమాజానికి మేలుకొల్పవుతుందని ఉద్దేశంతో తెలియజేసుకుంటున్నాను.
నాసిర్ మజాహిరి. మా సంస్థ ఉంది ఒకటి, సత్య శాంతి సందేశ కేంద్రం అని.
మా సంస్థ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మొక్కలైన మానవ సమాజాన్ని ధార్మిక గ్రంథాలైన వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్ వెలుగులో సమైక్యపరచడం. మా స్లోగన్ ఉంది, మానవులందరూ ఒక్కటే, మానవులందరూ దేవుడు ఒక్కడే. మనము రోజు ప్రతిజ్ఞ చేస్తుంటిమి, నా దేశం భారతదేశం, నేను భారతదేశాన్ని ప్రేమిస్తూ ప్రేమించుచున్నాను, భారతీయులందరూ నా సహోదరులు అని మేము చెప్పుకున్నాము. దాని మీదనే మేము ప్రయత్నం చేస్తుంటాము. చాలా విచారకరమైన విష- విషయం ఏమిటంటే గుడులు కూడా గుడిలో కూడా మహిళకు రక్షణ లేకుండా పోయిందంటే ఇంకా ఎక్కడ రక్షణ ఉంటుంది? బజారులో రక్షణ ఉండదు, అక్కడ రక్షణ ఉండదు, ఇక్కడ రక్షణ ఉండదు. గుడిలో వెళ్తే కూడా గుడిలో కూడా అత్యాచారం అవుతుంది అంటే ఎంత చాలా విచారకరమైన విషయము. దీనికి నేను ముక్త కంఠంతో మనం అందరము దీన్ని ఖండిస్తున్నాము. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు కఠినంగా శిక్షపడాలి. ఎవరైతే రేప్ అయిందో ఆ అమ్మాయికి
న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి, ఆయనకు పరిహారం ఇవ్వాలి, వైద్య పరీక్షలు చేసి వైద్య వైద్యం చేయించాలి. ఈ మాటతో నా మాట ముగిస్తున్నాను.
దేవుని గుడిలో అత్యాచారం జరిగిందని మొన్న మూడు రోజులు అయింది కదా, మూడు నాలుగు రోజుల కింద మాకు కూడా తెలియజేస్తున్నారు. మా కుల పెద్దలు కూడా దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే బజార్లో ఎక్కడనో అడవిలో అయితేనే ఏమో ఎవరు లేరు అనుకోవచ్చు, కానీ గుడిలంటే వేల మంది, లక్షల మంది. మరి ఇట్లా అత్యాచారం జరిగిందంటే మాకు కూడా బాధాకరం. మరి మన చెల్లెలే ఉండొచ్చు, మన అక్కనే ఉండొచ్చు, మన తల్లే ఉండొచ్చు, మన పిల్లలే ఉండొచ్చు. మనం కూడా చాలా ఈ కేసుని చాలా మనం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు మన ప్రభుత్వం న్యాయం చేస్తే సరే సరే, లేదంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు మేము ఖండిస్తాం. ఒక కులం, మా కులం, మీ కులం కాదు, అన్ని కులాలు కలుస్తాం. ఇక్కడ నుంచి మహబూబ్నగర్ నుంచి మేము ఢిల్లీ దాకా పోనీకే రెడీ. మేము కోర్టు కూడా హైకోర్టు కూడా పోనీకే రెడీ, నువ్వు ఢిల్లీ కోర్టు పోనీకే రెడీ, లోకల్ కూడా ఎక్కడ రానిక కూడా రెడీ. ఎక్కడైనా మా అధ్యక్షులు మేము, మా బుడిగ సంఘం అధ్యక్షులు కానీ, మనోళ్ళు కానీ, మన యూత్ కానీ అందరం రానిక మేమంతా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ప్రభుత్వానికి తెలియజేసింది ఒకటే ఒకటి, ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినరో చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ మన రాజకీయ నాయకులు కానీ వదిలిపెట్టే సమస్య లేదు. ఎవరే కానీ అది మన బాధ్యతకి తీసుకొని మన అక్కనో మన చెల్లెలో అనుకొని మనము దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి మనం ఆ చేసిన తప్పుదారులని వాళ్ళని ఖండించి వాళ్ళకి శిక్షించి ఈ మాత్రం బతికిన అమ్మాయికి మనం న్యాయం జరిపించాలని నా మనసుపూర్వక కోరుతున్నాను.
ఆ, ఈ ఉరుకొండపేటలో జరిగిన ఈ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేమందరం. ఇలాంటి సంఘటనలు జరగకపోవడం మంచిది. ఈ ఇలాంటి సంఘటన వెనకాల ఎవరున్నా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇలాంటివి ఇంతకుముందు కూడా వాళ్ళు చాలా చేశారనేది ఒక వినికిడి ఉంది. అవన్నీ ఎంక్వైరీ చేసి దాని వెనకాల ఎవరున్నా సరే కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము పూర్తిగా మా స- మా అందరి తరపుకెళ్ళి పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.